భక్తుడు అంటాడు, నీ మందిరం నేనైతే నీ మందిరములోని పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండాలని ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమంటున్నాడు దావీదు భక్తుడు? నేనైతే నీ మందిరములో నాటబడినటువంటి పచ్చని ఒలీవ చెట్టు వలె. ఒలీవ చెట్టు ఎప్పుడు కూడా పచ్చగానే ఉంటుంది. 365 రోజులు కూడా పచ్చగానే ఉంటుంది. దానికి మరలా కొత్తదనం, కొత్త పచ్చదనం ఏమి మనం ఆపాదించక్కర్లేదు, అది పచ్చగానే ఉంటుంది. కానీ దానికి యాడ్జెక్టివ్ యాడ్ చేస్తూ, నేనైతే నీ మందిరములో, నేనైతే నీ మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండాలని నేను ఆశపడుతున్నాను. హల్లెలూయా. ఎంత మంచి ఆశ అండి. రాజుగారు కదా అయినా పనులు ఏమి లేవా? కార్యక్రమాలు ఏమి చక్కబెట్టి లేవా? లేకపోతే ఇంకా విశ్రాంతి లేదా? రాజుగారు రోజుకి 7 సార్లు దేవుని స్తుతిస్తున్నాడు. రాజుగారు దేవుని ఆలయానికి వెళ్దామంటే నాకు ఎంతో సంతోషం కలిగింది అంటున్నాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా హృదయం ఆశపడింది అంటున్నాడు. ప్రియులారా, మనము కూడా అదే తృష్ణతో మనం దేవుని మందిరానికి రావాలి ప్రియులారా.